లోపములెన్నో దాగి ఉన్నను సరిచేసి నన్ను నడిపించిన బలహీనతలే కృంగచేసిన బలపరచి నన్ను దీవించిన లోపములెన్నో దాగి ఉన్నను సరిచేసి నన్ను నడిపించిన బలహీనతలే కృంగచేసిన బలపరచి నన్ను దీవించిన దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము.
మనలో ఎన్ని లోపాలు దాగి ఉన్నా, ఎన్ని బలహీనతలున్నా మనల్ని సరిచేసి బలపరిచి నడిపిస్తున్న యేసయ్యకు స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా.